నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కింద కోసం తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి కోసం తెలుసుకునే ముందుగా వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు మనకి ఈ వృషభ రాశి కిందకు వస్తున్నాయి. అలాగే మనం ఈ సంవత్సరం అంతా చూసుకున్న గత 4, 5 సంవత్సరాల నుంచి అంటే కరోనా దగ్గర నుంచి చూసుకున్నప్పటికీ కూడా వృషభ రాశి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఆర్థికంగా అవ్వనివ్వచ్చు, అలాగే మనశ్శాంతి లేకపోవడం అవ్వచ్చు, లేదంటే చాలా రకమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి విషయం మనకి చాలా ఎక్కువగా తెలుస్తుంది. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు చాలా బయటికి కొంచెం హుందాగా బాగా కనిపిస్తున్నప్పటికీ కూడా లోలోపల చాలా భయంగా ఉంటూ అసలు ఏం జరుగుతుంది, ఆర్థికంగా ఇబ్బందులు పడడం కానీ, అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా రావడం కానీ, లేదంటే అసలు వాళ్ళకి టెన్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటుంది. గుండెదడ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. అంటే దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే వృషభ రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. చాలా డీసెంట్‌గా ఉంటారు. ఒకళ్ళ కోసం ఆలోచించడం గానీ, లేదంటే ఒకళ్ళ కోసం ఎక్కువగా తలంపించడం గానీ, తన పనేదో తను చేసుకు వెళ్ళడం, ఆఫీసు వెళ్ళామా, లేదంటే వ్యాపారం చూసుకున్నామా, ఇంటికొచ్చామా, అలాగే కుటుంబ బాధ్యతలను చాలా చక్కగా చూసుకున్నామా అనేటువంటి జీవితం సర్వసాధారణంగా ప్రతిరోజు ఒక మనిషి చాలా సింపుల్‌గా ఎలాగ వెళ్తుంటారు. ఒక మనిషి ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా చాలా సింపుల్‌గా యాజ్ it ఈస్‌గా చాలా మనకి ఈరోజు ఎలా జరిగితే అలా జరుగుతుంది. మనకి తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అనేటువంటి చాలా ఒక చక్కటి ఒక లైనప్‌గా వాళ్ళ లైఫ్ అంతా కూడా వెళ్తూ ఉంటుంటారు. అలాంటి వాళ్ళకి జీవితంలో వాళ్ళు ఎంతో నమ్మినటువంటి వాళ్ళు. వాళ్ళ జీవితంలోని మన అనుకోని వాళ్ళు ఎంతో ప్రేమించిన వాళ్ళు. వాళ్ళు మన జీవితంలోని మనకి ఏ కష్టాలు రావు. వాళ్ళతో మనం ఉన్నప్పుడు మన జీవితాంతం కూడా మనం హాయిగా, హ్యాపీగా ఉండొచ్చు అనుకునే వాళ్ళు. స్నేహితులు అవ్వచ్చు, లేదంటే మన బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు. వీళ్ళని ఎక్కువగా గుడ్డిగా నమ్మడం అనేది వృషభ రాశిలో జరుగుతా ఉంటుంటది. అలాగే వీళ్ళు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతుంటారో వాళ్ళ వల్ల కూడా వీళ్ళు వెన్నుపోటు పొడుచుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంటాయి. జీవితంలో ఎవరైనా సరే వీళ్ళకి వీలుగా ఎప్పుడు కూడా ఇబ్బందులు పడరు. కానీ వీళ్ళు ఇబ్బందులు పడ్డారు అంటే మాత్రం అది ఎదుటి వాళ్ళతో ఇబ్బందులు ఎక్కువగా పడుతుంటుంటారు. నమ్మి మోసపోవటాన్ని మనం ఎక్కువగా వింటూ ఉంటుంటాం. అది వృషభ రాశి వాళ్ళలోని ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అది వీళ్ళు నమ్మడం తప్ప, లేదంటే మోసపోవడం అనేది వీళ్ళు తప్ప, లేదంటే మోసగించడం అవతల వాళ్ళు తప్ప అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళని నమ్మక ద్రోహం చేయడం అనేది మాత్రం చాలా తప్పనే విషయం మాత్రం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా భగవంతుని ధ్యానం చేసుకోవడం, ఎవరైనా సరే ఎవరి విషయాల్లో గొడవల విషయాల్లో గాని, లేదంటే ఏవైనా ఇతరత్ర విషయాలను వీళ్ళు ఎక్కువగా కలుగు చేసుకోరు. ఎప్పుడు భగవంతుని ఆరాధించుకోవడం, గుళ్ళకి వెళ్ళడం, రావడం, అలాగే బయట ప్రపంచంతో ఎక్కువ నాలెడ్జ్ లేకపోవడం, ఏం జరుగుతుంది, ఏంటి, ఎవరు ఎటువంటి వారు, ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకోలేకపోవటం వీళ్ళ జీవితంలో ఒక పెద్ద మైనస్ పాయింట్ అవ్వచ్చు. అందరూ మనలాగే ఉంటారు, అందరూ మనలాగే చాలా నిస్వార్థంతో పనిచేస్తుంటారు, ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా సహాయం చేస్తూ ఉంటారేమో అనుకునేటువంటి భ్రమలో పడి వీళ్ళు అందరూ నా వాళ్ళే అనుకునేటువంటి భ్రమలో ఉండి వీళ్ళు ఎక్కువగా మోసపోతూ ఉంటుంటారు. కానీ వీళ్ళ సమాజం ఉందా? వీళ్ళ సమాజం ఉందా అంటే ఎట్టి పరిస్థితుల్లో లేదు. సమాజం తాలూకా భావన వేరు, ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళ యొక్క భావన వేరు. వీళ్ళు ఎప్పుడూ కూడా ఇతరులను కష్టపెట్టకూడదు, ఇతరులను మోసగించకూడదు, ఇతరుల మనసు బాధ పెట్టకూడదు. రేపు పొద్దున మనకి పిల్లలు ఉన్నారు, ఎవరినైనా బాధ పెట్టినట్లయినా, ఎవరి ఉసురైనా మనం తీసుకున్నట్టయినా సరే మన కుటుంబానికి తగులుతుంది, అది మనకి ఎందుకనేటువంటి సెన్సిటివ్గా ఆలోచించడం అనేది ఈ వృషభ రాశి వాళ్ళకే చెల్లింది. కానీ మిగతా వాళ్ళందరూ కూడా మనలాగా ఆలోచిస్తుంటారంటే లేదు, మొత్తం అంతా కూడా స్వార్థంతో నిండిపోయింది. నేను ఈరోజు ఎలా ఉన్నా ఎలా పోయినా పర్వాలేదు, కానీ నేను ఎంత సంపాదించుకోగలుగుతాను, ఎంతమందిని మోసం చేసి నా కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకురాగలుగుతాను, ఇలా ఆలోచించే వాళ్ళు సమాజంలో చాలా ఎక్కువ మంది అయిపోయారు. ఇలాంటి వాళ్ళు గుప్పిట్లో పడి మోసపోవడం అనేది వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంటది. అంటే నమ్మి మోసపోవటాన్ని మనం ఎక్కువగా వింటుంటాం, అది వృషభ రాశి వాళ్ళకి చెందింది. అలాగే వీళ్ళు ఎక్కువగా ఆరాధించే వాళ్ళు, ఎక్కువగా ప్రేమించే వాళ్ళు, మన అనుకుని ఎక్కువగా ప్రాణం కంటే ఎక్కువగా అభిమానించే వాళ్ళు వీళ్ళకి వెన్నుపోటు పడవడం అనేది కూడా మనకి ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం. అలాగే వీరి కుటుంబాల మీద నరఘోష పడడం కూడా, వీళ్ళు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉంటుంటారు. భార్యాభర్తలు కుటుంబంతో సహా తల్లిదండ్రులను బాగా చూసుకోవడం, అక్క చెల్లెల్ని బాగా చూసుకోవడం, అన్నదమ్ముల్ని బాగా చూసుకోవడం, కుటుంబం అంతా చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతుంది అనుకునేటువంటి సమస్యలను, అనారోగ్య సమస్యలు రావడం, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం, అలాగే చాలా విషయాల్లోని వీళ్ళు పాపం అజాగ్రత్తగా లేకపోయినప్పటికీ కూడా వీళ్ళు కొన్ని కొన్ని విషయాల్లోని పొరపడి కొంచెం అమౌంట్లు అనేవి స్టక్ అయిపోవడం జీవితంలోని, అవి మళ్ళీ వెనక్కి రాకపోవడం, జీవితంలో చాలా సమస్యల్లోని వీరు చిక్కుపోవడం, ఇలాంటి విషయాలు మనం చాలా చూస్తూ ఉంటుంటాం. వీళ్ళు ఆరాధించే విషయంలో, భగవంతుని ఆరాధించే విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఆ శ్రీరాముని ఎక్కువగా ఆరాధించుకున్నట్లయితే మాత్రం, మరీ ముఖ్యంగా బుధవారం శనివారం పూట ఎప్పుడు కూడా తులసి దళాలతో ఆ శ్రీరాముని పూజించుకోవడం వల్ల ఇలాంటి కష్ట నష్టాల్లోంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి ఈ శాస్త్రాల ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఈ వృషభ రాశిలో ఉన్నవారు ప్రతిరోజు కూడా ఇంట్లో దీపం అనేది కంపల్సరీగా పెట్టడం, పూజ చేసుకోవడం, అలాగే సాయంత్రం కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా ఇంట్లో సాయంత్రం సంధ్య వేళ దీపం పెట్టుకోవడం, అలాగే ఇంట్లో మంగళవారం గానీ, శుక్రవారం గానీ ఇంట్లో సంధ్యవేళని గుగ్గులు వేసుకోవడం గానీ, సాంబ్రాణి ధూపం ఇచ్చుకోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి, భార్యాభర్తల కుటుంబంలోని అంటే ఫ్రెండ్‌షిప్‌గా మెలిగేది. ఎందుకంటే కొన్ని కొన్ని మనస్పర్ధలనేవి ఎక్కువగా రావడం కూడా అది మూడో వ్యక్తిగా కూడా మన జీవితంలో మనస్పర్ధలు ఎక్కువగా రావడం వృషభ రాశిలో మనం చూస్తూ ఉంటుంటాం. అలాగే మన మీద ఉన్నటువంటి నరఘోష గాని, నరపీడలు గాని, మన మీద ఏడుపు అంటే జెలసీ అనేది ఎక్కువగా మన వృషభ రాశి మీద వాళ్ళ మీద ఎక్కువగా ఉంటుంటది. ఈ జెలసీ వల్ల మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు రావడం. అంటే కళదిష్టి అంటాం. ఇది చాలా ప్రమాదకరమైనది. మన కుటుంబాన్ని చూసి ఏడవడం అనేది ఇది కూడా చాలా ప్రమాదకరమైనది. ఇలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం, అభిషేకాలు చేసుకోవడం, కుటుంబం అంతా ప్రతి మంగళవారం కూడా ఆ ఆంజనేయ స్వామి గుడి ముందు కూర్చొని శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని చెప్పి మనం ఆ భగవంతుని ఆరాధించుకోవడం. అలాగే ఆంజనేయ స్వామి గుడికెళ్ళినప్పుడు తమలపాకు మీద శ్రీరామ అని రాసి ఒక 11 ఆకులు తమలపాకులు తీసుకెళ్ళి ఆ శ్రీరాముడి పాదాల దగ్గర పెట్టి మనం పూజ చేసుకోవడం వల్ల గాని, ఎందుకంటే శ్రీరాముడికి మీరు ఎన్ని కొబ్బరికాయలు పెట్టుకెళ్ళాము, ఎన్ని అరటిపళ్ళు పెట్టాము, ఎంత ప్రసాదం పట్టుకెళ్ళాము అనేది మనకి ఆంజనేయ స్వామి చూడడు. కానీ తను చూసేది ఆ తమలపాకుల మీద ఆ శ్రీరామ అనే ఒక్క పదం చూసాడంటే, ఆ తమలపాకును తీసుకొని తన గుండెల మీద హత్తుకునేటువంటి హనుమంతుని మనం చూస్తా ఉంటుంటాం. అందుకే నేను ఆ హనుమంతుని గుడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా తమలపాకుల మీద పసుపుతోటి గాని, లేదంటే ఎర్రటి కుంకుమతో గాని శ్రీరామ అని రాసి ఆ తమలపాకులు తీసుకోవడం వల్ల మొట్టమొదటి మీరు ఎంత ప్రసాదం పట్టుకెళ్ళినా సరే ఆ భగవంతుడు తీసుకోడట. ఆ తమలపాకు మీద ఉన్నటువంటి ఆ 3 అక్షరాలే తీసుకొని ఎంతో మురిసిపోతాడటండి ఆంజనేయ స్వామి. మన కష్టాలు ఎన్ని కూడా తీరుస్తాడట. మన కుటుంబంలో ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా సరే వాటి నుంచి బయటపడడానికి కూడా ఎంతో ఉపయోగకరంగా మనకు ఉపయోగిస్తాడట భగవంతుడు. మరి చూడండి, ఈ 3 పదాలే. మనం ఏమీ కూడా అతనికి డబ్బొద్దు, బంగారం వద్దు, ప్రసాదాలొద్దు, ఏమీ వద్దు. తనకు కావాల్సింది శ్రీరామ అనే 3 పదాలే. ఆ తమలపాకు మీద రాసినటువంటి 3 పదాలతోటి ఉన్నటువంటి ఆ శ్రీరాముడి ఆ తమలపాకుని తీసుకొని తన గుండెల మీద హత్తుకొని ఎంతో పొంగిపోతాడండి. అదే తనకి ఆభరణాలు. అదే తనకి ఆకలి తీర్చేటువంటి అద్భుతమైనటువంటి ప్రసాదం. అదే తనకి మనం ఎంతో ప్రసాదంగా తీసుకెళ్ళేటువంటి ప్రసాదం కూడా అదే అవుతుంటది. అందుకే మనం ఆంజనేయ స్వామి గుడికెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళని కూడా నేను తమలపాకుల మీద శ్రీరామ అని రాసి తీసుకెళ్ళండి. మీకు జరగనటువంటి ఏ పనైనా కూడా అది సక్సెస్ అయ్యే అవకాశాలైతే మాత్రం 100కి 100% అది సక్సెస్ అవుతాయి. మరీ ముఖ్యంగా మ్యారేజ్ అవ్వలేక ఇబ్బందులు పడుతున్న, కుజుని ద్వారా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు అవ్వచ్చు. లేదంటే ఈ ఇబ్బందులు అంటే బిజినెస్ జాబ్ రాక, లేదంటే బిజినెస్‌లో ఇబ్బందులు పడుతూ, లేదంటే చదువు మీద ఇబ్బందులు పడుతూ, అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉన్నవాళ్ళు ఇలాగ మన ఆంజనేయ స్వామి గుడికెళ్ళి మనం దర్శనాలు చేసుకున్నట్లయితే మాత్రం వీటి నుంచి మనం బయటపడడానికి ఎన్నో అవకాశాలు ఉంటుంటాయి.
అలాగే మన జీవితంలో ఎన్నో కష్టాల నుంచి బయటపడడానికి గాని, ఎందుకంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కూడా మనం చూసుకుంటూ ఉంటుంటాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక పరంగా ఈ 2024 నుంచి మన జనవరి నుంచి చూసుకున్నప్పటికీ కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము. క్యాష్ అనేది రొటేషన్ అవ్వట్లేదు. అప్పులు చూస్తే పెరిగిపోతా ఉన్నాయి. వీటి నుంచి మనం బయటపడడానికి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాం. అందుకు మనం మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం గాని, ఇంట్లో ఆ శ్రీరాముడి పటానికి బుధవారం, శనివారం మనం ఆ తులసి దళాలతో పూజ చేసుకోవడం గాని, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఎప్పుడు కూడా ప్రతిరోజు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకోవడం. అలాగే మంగళవారం, శుక్రవారం సంధ్య వేళని మనం గుగ్గులం గాని, సాంబ్రాణి గాని ఇంట్లో ఇచ్చుకోవడం. ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా ఇంట్లోదంతా కూడా పోయి చాలా పాజిటివ్ వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యాలు బావుంటాయి. ఆర్థికంగా బావుంటుంది. అలాగే మనం ఏదైతే అనుకుంటున్నామో, మన జీవితంలో ఏ పనైతే అవ్వలేదనుకుంటున్నామో, మన జీవితంలో ఏ పనైతే ఇబ్బందులకు అవుతుందనుకుంటున్నామో, ఆ పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మనం చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే చాలా అద్భుతమైనటువంటి రెమెడీస్ కూడా మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం చాలామంది మా జీవితంలో ఇంకా ఎన్ని కష్టాలు పడాలి, మా జీవితం అంతా కూడా కష్టాలు పడుస్తున్నాం, మా కళ్ళలో ఉన్నటువంటి కన్నీరంతా ఇంకిపోతుంది. అయినప్పటికీ కూడా మేము కష్టాల నుంచి బయటపడలేము అనుకునేటువంటి వారికి కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ అన్నీ చేసుకోవడం వల్ల మన జీవితంలో మనం పైకి రావడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. నేను మీ దిలీప్. జై శ్రీరామ్.